ఇంకొంతమందికి అయితే సివియర్గా bleeding అవుతూ ఉంటుంది. లైక్ కొంతమందికి టూ టైమ్స్ వస్తుంది మంత్కి పీరియడ్స్, కొంతమందికి త్రీ టైమ్స్ కూడా వస్తుంది, ఆగదు కొంతమందికి అయితే అసలు చాలా లైక్ టెన్ ఫిఫ్టీన్ డేస్ కూడా పీరియడ్స్ వస్తూ ఉంటాయి. సో వీళ్ళకి పీసీఓడి వల్ల, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుందా, లేదా ఇంకేదైనా కారణం కూడా అయి ఉండొచ్చా? ఎందుకంటే as I said before, P C O D thyroid వచ్చిన తర్వాత చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. అది పెద్ద డిసీజ్ కాదులే, సరే అది లైఫ్ లైఫ్ స్టైల్ డిజార్డర్ కదా, దీన్ని ఎలాగోలా తగ్గించుకోవచ్చులే మనమే, హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు ఏం చేస్తారు, లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోమంటారు, అదే నేనే చేసుకుంటాను, డబ్బులు ఎందుకు వేస్ట్, ఇన్ ఇలాంటి మెంటాలిటీ ఉంటుంది బేసిక్లీ. సో మీరు చెప్పండి, how it affects actually?
So periods ఎక్కువగా పీరియడ్స్ అవ్వడం, త్వర త్వరగా పీరియడ్స్ వచ్చేయటం గురించి మాట్లాడదాం. పీరియడ్ స్టార్ట్ అయిన ఫస్ట్ ఇయర్లో అట్లా త్వర త్వరగా కొంతమందికి వస్తుంది. ఇది ఎట్లాగా అనంటే మన హార్మోన్ సిస్టమ్ ఏదైతే పీరియడ్స్ రావడానికి రెస్పాన్సిబుల్ ఉంటుందో, దేని వలనైతే ఈ చేంజెస్ స్టార్ట్ అవుతాయో దానికి ఆ స్టార్టింగ్ దశ కాబట్టి అది పక్కాగా నెల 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 అన్నట్టు సెట్ అవ్వడానికి ఆ వన్ ఇయర్ పడుతుంది.
ఓకే.
ఇమీడియట్లీ ఆఫ్టర్ మీనార్కే రజస్వల స్టార్ట్ అయ్యాక. Then అట్లాగే మెనోపాజ్ వచ్చేటప్పుడు అంటే నిలిచిపోయేటప్పుడు మళ్ళీ ఆ ఆగే ప్రాసెస్, ఆ సిస్టమ్ అప్పుడు కూడా అట్లా ఇర్రెగ్యులర్గా ఉండటం, ఎక్కువ bleeding అవ్వటం, త్వర త్వరగా bleeding అయిపోవటం ఇలా జరగచ్చు.
Okay.
ఏ స్టేజ్లో అయినా ఎక్కువ bleeding కానీ తొందర తొందరగా bleeding అవ్వడం. ఎక్కువ bleeding అంటే ఏంటి, అయినా ఒక రెండు మూడు రోజులైనా హెవీగా అవుతుంది, గడ్డలు గడ్డలుగా అవ్వటము, చాలా ప్యాడ్స్ యూజ్ చేయటము అట్లా. లేదు అంటే ఎక్కువ రోజులు అవుతుంది. ఒకసారి పీరియడ్ వస్తే పది రోజులు, రెండు వారాలు అయిపోతూ ఉంటుంది. వీళ్ళల్లో ఎవరికైనా ఫస్ట్ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది రక్తహీనత గురించి. పీరియడ్ ప్రాబ్లం ఉంది అని చాలామంది వదిలేసి కూర్చున్నారు. హార్మోన్ ఇంబ్యాలెన్స్ గురించి, నీటి బుడగలు, పీసీఓడి గురించి, థైరాయిడ్ గురించి, వీటి గురించి అన్న పట్టించుకునే వాళ్ళు ఎక్కువ వస్తున్నారు. కానీ రక్తహీనత ఉంది, అది కరెక్ట్ అవ్వాలి అనే అవేర్నెస్ చాలా తక్కువ మందిలో ఉంది.
Yeah, so true.
సరే బీట్రూట్ జ్యూస్ తాగుతాను అనుకుంటారు, నీకు ఎంత ఉంది ఫస్ట్, నీకు ప్రతి నెల అంత bleeding అవుతుంది, ఉత్తి బీట్రూట్ జ్యూస్ తాగితే అంత ఫాస్ట్గా తయారవ్వదు అది.
అవును.
కాబట్టి వాళ్ళ సప్లిమెంట్స్ తీసుకోవాల్సిన అవసరం ఉందా? ఎంత బ్లీ ఫస్ట్ ఎప్పుడైనా heavy bleeding ఉన్నప్పుడు అది ఆపగలగాలి, అది దాన్ని కంట్రోల్ చేసుకోవటానికి చూడాలి. నెక్స్ట్ ఆ డెఫిసిట్ నువ్వు ఎలా కరె కరెక్ట్ చేయాలి, ఇప్పుడు దానివల్ల ఒక లేమ్ ఏర్పడింది, దాన్ని ఎలా కరెక్ట్ చేయాలి? నువ్వు ఆహారం తీసుకుంటావు, వెరీ గుడ్, కానీ ఆహారం తీసుకోవడానికి ఒక లెవెల్ ఉంది. ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్, కొంతమందికి రక్తం కూడా ఎక్కించాల్సిన అవసరం వస్తుంది మీరు చెప్పినట్టు heavy bleeding వల్ల.
Oh my God.
So ఈ heavy bleeding రకరకాల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయితే వన్ రీజన్, తప్పకుండా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు అలా heavy bleeding అయ్యే వాళ్ళు. ముందు నేను మీకు చెప్పిన నార్మల్గా పీరియడ్ Start అయినప్పుడు అయిపోయేటప్పుడు కొంతమందిలో జరుగుతాయని, ఇవి కాకుండా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు, ఎండోమెట్రియోసిస్, ఫైబ్రాయిడ్స్, పాలిప్స్, రకరకాల గైనకాలజీ సమస్యల వల్ల ఉత్తి హార్మోనల్ ఇంబ్యాలెన్సే కాదు వేరే ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు.
Okay.
మీరు అది ఒక టెస్ట్ చేసినప్పుడు, స్కాన్ చేసినప్పుడు బయటపడచ్చు, దానికి తొందరగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
ఓకే.
దాన్ని నెగ్లెక్ట్ చేయటం వల్ల రక్తం కోల్పోయి రక్తహీనత ఏర్పడుతుంది, బాధ కూడా తగ్గట్లేదు.
సో ఇలా heavy bleeding అవ్వడం వల్ల రక్తహీనతే కాకుండా ఇంకా ఎలాంటి ఇష్యూస్ రావచ్చు?
రక్తహీనత రక్తహీనత వల్లే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫస్ట్ థింగ్. ఇంకో విషయం, ఒక వయసు వచ్చిన తర్వాత లేదా ఈ మధ్య చిన్న వయసు ఉన్న వాళ్ళు, ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు క్యాన్సర్ లక్షణాల్లో కూడా heavy bleeding అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
తొందర ఫ్రీక్వెంట్గా bleeding అవ్వడం, భార్యాభర్తలు కలిసినప్పుడు bleeding అవ్వటము, ఎక్కువగా bleeding అవ్వటము, అట్లా జరుగుతున్నప్పుడు ఒకసారి తప్పకుండా మీరు ఆ స్కాన్ కానీ లేదా Gynecologist దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెక్ చేసి మీకు ఇది చెప్తారు. ఇది మీరు ముందు దశలో అంటే త్వరగా ఆ క్యాన్సర్ని మీరు పట్టుకోగలిగితే అది రేపటి నాడు ఇంకా పెరిగి లేదా వేరే శరీరంలో వేరే దగ్గరికి పాకిన తర్వాత కన్నా ముందే పట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఇక రక్తహీనత గురించి అంటారా, రక్తహీనత వల్లే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే రక్తం సరఫరా శరీరంలో ఎందుకు జరుగుతుందంటే ప్రతి కణానికి ఆక్సిజన్ వెళ్ళాలి, ప్రతి కణం నుంచి కార్బన్ డైఆక్సైడ్ వెనక్కి రావాలి. అట్లాగే అల్లే వెళ్ళే రక్తంలోనే మనం చెప్పే పోషక విలువలు, బలం అన్నీ వెళ్ళాలి.
హ్మ్.
రక్తహీనత ఉన్న వాళ్ళకి ఏమవుతుంది, అది తక్కువ ఉండటం వలన వెళ్ళాల్సినంత ఆక్సిజన్ వెళ్ళదు. అప్పుడు శరీరం ఏమనుకుంటుంది, మళ్ళీ ఇదొక సైకిల్, ఓ సరిపడా వెళ్ళట్లేదు అని హార్ట్ ఎక్కువ కొట్టడం స్టార్ట్ అవుతుంది. అంటే ఎక్కువ సార్లు రక్తం హార్ట్ రేట్ పెరుగుతుంది, అది ఎక్కువ పంప్ చేయటానికి ట్రై, తక్కువ వెళ్తుంది ఒక్కొక్కసారి, ఎక్కువ సార్లు పంపడానికి చూస్తుంది, దానివల్ల హార్ట్ మీద లోడ్ పడుతుంది.
ఓకే.
సో మీరు మీ కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది, దానివల్ల పనులు చేయడానికి ఎనర్జీ తగ్గిపోతుంది, శక్తి సరిపడినంత ఉండకపోవచ్చు పనులు చేయటానికి. వీటన్నిటి వల్ల మీరు ముందే గ్రహించవచ్చు, bleeding ఎక్కువ అవుతుంది, నీకు సరిపడా శక్తి లేదు పనులు చేయడానికి, త్వరగా అలసిపోతున్నావు అంటే నీకు రక్తహీనత ఉన్నట్టే. దానివల్ల నెక్స్ట్ ఇట్లా గుండెకి సంబంధించిన సమస్యలు, అది ఎక్కువ అయినప్పుడు హార్ట్ ఫెయిల్యూర్ కూడా అవుతుంది వాళ్ళకి, చాలా సివియర్ అనీమియా ఉన్నప్పుడు.
సో ప్రతీది కూడా ఇంటర్‌లింక్డ్ అన్నమాట ఇక్కడ.
ప్రతిదీ మన బాడీలో ఇంటర్లింక్డ్. మనం అనుకుంటాం ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాం, నువ్వు జ్వరం వచ్చింది ట్యాబ్లెట్ వేసుకున్నావు అంటే ట్యాబ్లెట్ వెళ్ళి ఆ జ్వరంని రిమూవ్ చేసి అయిపోయింది అని అనుకుంటాం. కానీ అంత సింపుల్గా ఉండదు. నువ్వు తీసుకున్న ట్యాబ్లెట్ నీ బాడీలో ప్రతి సెల్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఓకే.
ఎలాగైతే జ్వరానికి కారణమైన దాని మీద ఎఫెక్ట్ చూపిస్తుందో ప్రతి దాని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
యాహ్! ఈ మెడికేషన్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు సో ఈ మధ్య ప్రతి ప్రాబ్లమ్‌కి మెడికేషన్ తీసుకోవడం అలవాటయిపోయింది. లైక్ it's instant relief అన్నట్టుగా. సో దాని గురించి చెప్పండి. వాటి వల్ల కూడా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
మనకి ఏ ప్రాబ్లం వచ్చినప్పుడైనా మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు అందరూ వాళ్ళు ఎంత తట్టుకోగలరో అంతవరకు తట్టుకుంటారు. వాళ్ళ వల్ల అవ్వనప్పుడు మెడికల్ షాప్కి వెళ్ళి మందు తెచ్చుకోవడం చాలా అలవాటైపోయింది.
అవును.
అది ఫస్ట్ మన దేశంలో, మన దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అంటున్నాం. అంటే ముందు ఏదైతే ఒక చిన్న ట్యాబ్లెట్ మూడు రోజుల ట్యాబ్లెట్తోనో తగ్గిపోయేది, ఇవాళ ఐదు రోజులు ఏడు రోజులు ఇంకా స్ట్రాంగ్ యాంటీబయాటిక్ ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. ఎందుచేతనంటే మనం తెచ్చుకుని కోర్స్ ఫస్ట్ అది అవసరమో లేదో నీకు తెలీదు, అది ఎన్ని రోజులు వాడాలో తెలీదు. దాన్ని నువ్వు నీకు బాడీలోకి పంపిస్తున్నావు, బాడీ ఎఫెక్ట్ అవుతుంది, ఆ ఇన్ఫెక్షను తగ్గట్లేదు. పైపెచ్చు ఏదైతే రెసిస్టెన్స్ ఉంటుందో, అంటే ఇప్పుడు నెక్స్ట్ టైం నువ్వు ఈ మందు వేసినప్పుడు ఆ జీవికి అది పనిచేయదు. ఈ సూక్ష్మజీవులు ఇన్ఫెక్షన్ ఏవైతే కాజ్ చేస్తాయో ఆ మైక్రో ఆర్గానిజం అంత ఈజీగా చావదు నెక్స్ట్ టైం. ఎందుకంటే దానికి నువ్వు అలవాటు చేస్తున్నావు కొంచెం కొంచెం ఇచ్చి, అవసరం లేనప్పుడు ఎస్పెషల్లీ.
ఓకే.
కాబట్టి అది కంప్లీట్గా స్టాప్ చేయవలసిన విషయం. చాలా సింపుల్ యాంటీబయాటిక్, పిల్లలు పెద్దోళ్ళు ఏ వయసు వాళ్ళకైనా అలా పట్టుకెళ్ళి డైరెక్ట్గా యాంటీబయాటిక్ వేస్తున్నారు. డాక్టర్లు అయినా చాలా ఆలోచించి స్టార్ట్ చేసేది యాంటీబయాటిక్. కేవలం యాంటీబయాటికే కాదు, నొప్పి మందు రాయాలన్నా నేను పదిసార్లు ఆలోచిస్తాను, నీకు నిజంగా అవసరం ఉందా, బాగా ఉంటేనే వేసుకో అని. ఏ ట్యాబ్లెట్కైనా ఎఫెక్ట్ ఉంటుంది. ఇది ఆలోచించి ఈ ఓవర్ the counter tablets తెచ్చుకోవాలంటే షాప్లో తెచ్చుకునే వాళ్ళు ఇది ఆపేయాలి ఫస్ట్.
ఓకే.
దానివల్ల మీ ఆరోగ్యం చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే ప్రతి వ్యాధికి మందు అవసరం లేదు. చాలా సీజనల్ ఫ్లూ, సీజనల్ కోల్డ్ అంటాం, వచ్చే జలుబులు కానీ దగ్గు కానీ కొన్నిసార్లు వైరసెస్ వల్ల వస్తాయి. ఆ వైరస్ వల్ల వచ్చింది ఆటోమేటిక్గా అదే వెళ్ళిపోతుంది కొంతకాలమే. నీ ఇమ్యూనిటీ బాగుండాలి. నువ్వు అక్కడి నుంచి మందులు తెచ్చి చేసుకోవడం కాదు, నా రోగ నిరోధక శక్తిని నేను ఎట్లా పెంచుకోగలను అవి చేయడం ఇంపార్టెంట్.
ఓకే.
కానీ మందులు తెచ్చి అది వేసుకోవడం వల్ల వచ్చే లాభం ఏమీ లేదు. మీకు టెంపరీ రిలీఫ్ వచ్చినట్టు అనిపిస్తుందేమో. చాలామంది పేషెంట్స్ వచ్చి అడుగుతూ ఉంటారు, అమ్మ నువ్వు ఒకటే ట్యాబ్లెట్ ఇవ్వు, దానివల్ల నాకు అంతా తగ్గిపోవాలి అని. ఇది అలవాటైంది దానివల్ల, మెడికల్ షాప్కి వెళ్ళి తేవటం వల్ల. ఏ ట్యాబ్లెట్కైనా కోర్స్ ఉంటుంది, పద్ధతి ఉంటుంది.
సో వాళ్ళకు కూడా కరెక్ట్గా అవగాహన లేకుండానే కొన్ని టాబ్లెట్స్ వాళ్ళు సజెస్ట్ చేయడం జరుగుతుంది, వీళ్ళు వేసుకొని ఇంకా ఎక్స్ట్రా ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నారు. సో ఇందాక మీరు అన్నారు రోగనిరోధక శక్తి అని, సో దాన్ని ఎలా పెంపొందించుకోవాలి సహజంగా?
రోగనిరోధక శక్తి పెరిగేది ఫస్ట్ థింగ్ మన ఆహారం. ఆహారం బాగా ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు విటమిన్ సి కావని కానివ్వండి, యాంటీ ఆక్సిడెంట్స్ కానివ్వండి, విటమిన్ డి గురించి ఇందాక మాట్లాడుకున్నాం అవి కానివ్వండి, అండ్ మన శరీరంలో ఐరన్ అవి కూడా సరిగ్గా ఉండాలి. సో ఈ పోషక విలువలన్నీ మనకు సరిగ్గా వెళ్ళాలంటే సమతుల్యమైన ఆహారం ఉండాలి. మనం ఆహారం తీసుకునేటప్పుడు మనకి యూజువల్గా సౌత్ ఇండియన్స్కి బాగా అలవాటు ఉన్నది మనం రైస్ తింటాం.
అవును.
రైస్ ఎక్కువగా వేసుకుని కూర కొంచెమే తినే అలవాటు ఉంటుంది చాలామందికి. సో రైస్ వల్ల మనకు వచ్చే లాభం చాలా తక్కువ, పైపెచ్చు షుగర్ పెరగడం కానీ, అండ్ మనం తినే ఆహారం ఎలా ఉండాలి ఎప్పుడైనా, నువ్వు ఒకసారి తిన్నాక మళ్ళీ మళ్ళీ ఆకలేయడము, తొందరగానే అలసిపోయినట్టు అనిపించడం అలా జరగకూడదు. అందులో ఫైబర్ ఉండాలి, అది రైస్లో ఉండదు. కాబట్టి దంపుడు బియ్యం కానీ లేదా మిల్లెట్స్ కానీ తీసుకోవచ్చు. కూర ఎక్కువ పాళ్ళల్లో తీసుకోవాలి. మనం తీసుకున్నప్పుడు అది హోల్ ప్లేట్లో మీరు కార్బ్స్కి మిల్లెట్సో లేకపోతే దంపుడు బియ్యమో ఏదో ఇంక్లూడ్, లేకపోతే జొన్న రొట్టెలో, రాగి జావా, ఇవన్నీ మంచివి. Then కూరలు, కూరగాయలు అవి వేసుకున్నారు. ఇవి కాకుండా పచ్చి కూరగాయలు జ్యూసులు తాగుతున్నాం మంచిదేనా అని చాలామంది అడుగుతున్నారు, మంచిదే, అది తీసుకోవచ్చు. Then fruits, ఒక చిన్న బౌల్ ఫ్రూట్. బాడీకి ఎక్కువ షుగర్కి అలవాటు చేయకూడదు.
ఓకే.
అండ్ స్వీట్స్ అట్లాంటివి అవాయిడ్ చేసిందే better. Then junk food, processed food వీటి వల్ల కూడా హెల్ప్ లేదు, అవి హాని చేస్తాయి.
ఏదైతే మనకు న్యాచురల్గా సెల్ ఎలా పనిచేయాలో, ఎలా పోరాడాలో అవి అలా అవ్వనీయకుండా దాన్ని దెబ్బతీస్తుంది. సో బయట నుంచి ఏదో అటాక్ కాదు, మనం వేసే ఫుడ్ వల్లే దాని మీద అటాక్ అవుతుంటే అది దాన్ని పోరాడడమే సరిపోతుంది దానికి. కాబట్టి మనం ఇచ్చే ఫుడ్ అనేది కరెక్ట్గా చూసుకుని ఇవ్వాలి. Then hydration బాగుండాలి, మన బ్లడ్ సర్క్యులేషన్ బాగుండాలన్నా సెల్స్, మీరు ఇప్పుడు వాటర్ ప్లాంట్స్ వాటర్ చేయకపోతేనే ఎలా అయిపోతాయి చూడండి. సో మన శరీరం మొత్తంలో సగం కన్నా ఎక్కువ నీళ్ళే. అది సరిగ్గా వెళ్ళినప్పుడు కూడా మన ఎనర్జీ లెవెల్స్, మన ఇమ్యూనిటీ లెవెల్స్ కావండి, కాన్సన్ట్రేషన్, హార్మోన్ బ్యాలెన్స్, డైజెషన్, ప్రతి దానికి అది ఇంపార్టెంట్.
ఓకే.
సో హైడ్రేషన్ బాగుండాలి. నెక్స్ట్ థింగ్, బ్లడ్ సర్క్యులేషన్ బాగా వెళ్తేనే కదా ఇది అయ్యేది. మూవ్మెంట్, ఎక్సర్సైజ్ రోజు కనీసం ఒక half an hour to forty minutes చేసినా చాలా మంచిది. ఒక four five days in a week చేయగలిగినా మంచిది.
Okay.
So that is good. Next sleep. Sleep అనేది మనం ఇప్పుడున్న దాంట్లో ఇన్ని గంటలు పడుకోవాలి అని చెప్పడం కన్నా నీ క్వాలిటీ ఆఫ్ స్లీప్ బాగుండాలి. అంటే నీకు నిద్ర వచ్చిన వెంటనే నువ్వు నిద్రపోగలగాలి, నిద్ర లేవగానే నీకు ఆ ఫ్రెష్నెస్ తెలియాలి. You should become restored, అది జరగాలి. నెక్స్ట్ స్ట్రెస్ తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. స్ట్రెస్ తగ్గించడము అని అంటే నిద్ర, నీళ్ళు, ఫుడ్ అంత ఈజీ కాదు. మనం చేయగలిగింది ఏంటంటే హాబీస్ చేసుకోవడము, లేదా మనకు ఆ స్ట్రెస్ కాజింగ్ ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో రోజులో వాటికి కొంచెం టైం అలొకేషన్ తగ్గించి వేరే ఏమన్నా చేయటము, అట్లా డైవర్షన్. అది చేసినప్పుడు మెల్లగా మనకు కూడా అలవాటు అవుతుంది. మెడిటేషను, బ్రీదింగ్ ఎక్సర్సైజెస్, యోగా, ఇవి రిలాక్సేషన్కి, స్ట్రెస్ రిలీఫ్కి చాలా హెల్ప్ చేస్తాయి. హాబీస్, ఎక్సర్సైజ్, వాకింగ్ ప్రతిదీ హెల్ప్ చేస్తుంది. మీరు కుకింగ్ చేసుకున్నారనుకోండి, మీ మీల్ మీరు కుక్ చేసుకున్నప్పుడు రిలాక్సేషన్, స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది, హెల్దీ డైట్ కూడా వస్తుంది.
So true.
మీరు ఏం వేస్తున్నారో ఫుడ్లో మీకు తెలుస్తుంది.
Thank you so much for the information. So చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో మేబీ చాలా మందికి హెల్ప్ఫుల్ అవుతుంది ఇప్పుడు దాకా మనం మాట్లాడిన డిస్కషన్ కూడా. సో చూసారు కదా, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. సో చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అని చెప్పొచ్చు. సో మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది. సో కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. మళ్ళీ ఇంకొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much for watching and keep watching Hit T V for more updates.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.